హాయ్ అండి, రేషన్ బియ్యం ఇలా వండుతున్నారా? మెత్తగా అవుతుందా అన్నము? ఎన్నిసార్లు వండినా మెత్తగానే అవుతుందా? కరెక్ట్ ప్రాసెస్లో నేను చెప్తాను, ఇలానే వండుకోండి. చాలా పొడి పొడిగా స్మూత్గా వస్తుంది అన్నం అయితే. ఎప్పుడు ఎంత టైం అయినా సరే, అది వేడిగా ఉన్నప్పుడైనా సరే చల్లారినా సరే పొడి పొడిగా వస్తుంది. నేను చెప్పిన ప్రాసెస్లో వండండి. ఇవి రేషన్ బియ్యం కదా అండి, ఇవి మరీ సన్నం కాకోకుండా మరీ లావు కాకుండా మిడిల్ సైజులో ఉన్నాయి కాబట్టి చాలా సింపుల్ ప్రాసెస్లో వండుకోవచ్చు. మరి ఇవి కొత్త బియ్యం, అందుకే ఇవి మెత్తగా అయిపోతుంది అన్నం వండడం సరిగా రాని వాళ్ళకు. అందుకే నేను చెప్పిన ప్రాసెస్లో వండండి. నేనైతే ఒక 2 గ్లాస్ రైస్ తీసుకున్నాను. అవి మంచిగా వాష్ చేసుకోవాలి. ఒక 4 టైమ్స్ వరకు ఖచ్చితంగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే రేషన్ షాప్లో వాళ్ళు ఇచ్చేటప్పుడు కాళ్ళ కింద ఇట్లా పడి ఉంటాయి కాబట్టి కంపల్సరీ దీన్ని 4 టైమ్స్ అయితే ఖచ్చితంగా మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఇలా మంచిగా కడుక్కొని పక్కన పెట్టుకొని నేనైతే గ్లాస్కి 2 గ్లాసెస్కి 1.5 గ్లాసు వాటర్ తీసుకుంటాను. కరెక్ట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ అవి ఎక్కువ అవుతాయి ఇట్లానే అనిపించిన, అంటే బియ్యము మీరు ఎంత తీసుకున్నారో అంత కొలతకు వాటర్ ఒకవేళ మీకు సరిపోకపోతే ఇలా వేలు ఉంటుంది కదా, బియ్యంలోకి ఇట్లా పెడితే ఇంతవరకు బియ్యం వచ్చాయి నాకు. దీనికి సగం అంటే మనకు 2 ఇంచుల బియ్యం వస్తే సరిపోతుంది. 1 ఇంచు వాటర్ పోసేస్తే పర్ఫెక్ట్ వస్తుందండి. ఎన్ని బియ్యమైనా సరే, ఎంతమందికైనా సరే ఇలా మనం ఈ కొత్త బియ్యమైనా తర్వాత రేషన్ బియ్యం అయినా ఇలాంటి ప్రాసెస్లోనే వండుకోండి. 2 ఇంచుల బియ్యానికి మనం ఇట్లా లోతుగా ముంచితే 2 వరకు వస్తాయి కదా ఇంచులు, ఆ బియ్యానికి ఇంచు వాటర్ సరిపోతుంది. ఇలా నేనైతే కంపల్సరీ ఈ రేషన్ బియ్యం అయితే గంట వరకు నానబెట్టుకోవాలి కరెక్ట్ ప్రాసెస్లో. అప్పుడు అన్నం చాలా బాగా వస్తుంది. నేనైతే గంట వరకు నానుకున్నాను చూడండి. రైస్ అయితే మొత్తం మంచిగా విరిగిపోతుంది చూడండి. ఇట్లా అంటే విరిగిపోవాలి. ఇవి మంచిగా గంట వరకు అయితే నానాయి. ఇలా ఒకసారి మంచిగా కడుక్కొని ఇవి మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అంటుకోకుండా కలుపుకుంటూ మంచిగా హై ఫ్లేమ్లో కాకుండా మిడిల్ ఫ్లేమ్లో పెట్టి సిమ్లో లాస్ట్ వరలో ఇలా అన్నం అంతా ఉడికిన తర్వాత సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ మంచిగా మూత పెట్టి ఆవిరి పోనివ్వకుండా ఉడికిస్తే చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. మీరు ఇక్కడ స్టవ్ దగ్గర ఉండి వండాలి, చేయాలి, మెత్తగా అవుతుందో గంజి పంపాలనే ప్రాసెస్ అస్సలకి లేకోకుండా నేను చెప్పిన ప్రాసెస్లో వండండి, చాలా పర్ఫెక్ట్గా వండుతారు. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. నేనైతే ప్లేట్లు వేసి చూపిస్తా ఎంత బాగుందో చూడండి. అన్నం ఇప్పుడు వేడి వేడిగా ఉంది కాబట్టి కొంచెం ఇది కొంచెం చల్లారిందనుకో చాలా పొడి పొడిగా కనబడుతుంది. ఎంత బాగుందో చూడండి. అసలు రేషన్ బియ్యం అన్నము నాకైతే ప్రతి ఒక్కరు కామెంట్ చేశారు, ఇది మెత్తగా అవుతుంది, లేకపోతే వాటర్ తక్కువై గట్టిగా అవుతుంది అనని. అట్లున్నది లేదండి, నేను చెప్పిన ప్రాసెస్లో ఖచ్చితంగా వండండి, చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో, సేమ్ మనము షాప్లో తీసుకొచ్చుకొని వండుకుంటాం కూడా అలా అలా అవుతుంది అన్నం అయితే. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.